Hi guys, welcome back to my new vlog. So ఇదేంటని చూస్తున్నారా? నేనైతే egg puff తిని చాలా రోజులైందనమాట. So before marriage, after marriage after marriage తక్కువే తిన్నా, కానీ బిఫోర్ మ్యారేజ్ చాలా తిన్నా అనమాట ఇష్టంగా. సో నాకెందుకో ఈరోజు బాగా egg puff తినాలి అనిపించింది. సో అందుకని చెప్పేసి నేను వచ్చేసి ఈ పఫ్ షేప్స్ వాల్మార్ట్లో తీసుకున్నాను అనమాట. బట్ అక్కడే పఫ్లో కాలేసాను. సో పఫ్ అని చెప్పి సమోసా అవి తీసుకున్నాను అనమాట. సో తెలియలేదు ఎట్లా ఎలా వస్తుంది అనేది, లేయర్స్గా వస్తుందా చిప్గా వస్తుందా అనేది. సో మొత్తానికి ఇవైతే తీసుకున్నాను అనమాట, పఫ్స్ కోసమే తీసుకున్నా. సో దీన్ని అయితే ఇట్లా ఆనియన్ కర్రీ చేసుకొని ఎగ్స్ బాయిల్ చేసేసుకొని ఇట్లాగా పెట్టేసుకున్నాం అనమాట. ఈ స్క్వేర్ షేప్ వచ్చేసి అట్లాగే నార్మల్గా వచ్చింది ఆ స్క్వేర్ షేప్, దాన్ని నేను సెట్ చేసుకుంటున్నా. పైన వచ్చేసి ఎగ్ పెట్టిన తర్వాత పట్టలేదన్నమాట క్లోజ్ చేసేదానికి, అందుకని ఒక షేప్ విడిగా తీసుకొని దాన్ని కట్ చేసి వాటర్లో ముంచి ఇట్లా అంటించేసాను అనమాట. సో మొత్తం ఎయిట్ చేసినట్టున్నా, ఎయిట్ కూడా ఈ విధంగా పెట్టేశాను అనమాట. కింద అయితే ఆయిల్ అప్లై చేశాను అనమాట. నా దగ్గర అయితే బ్రష్ లేదు, చేత్తోనే అట్లాగా రుద్దేశాను. అలాగే ఆ పైన అంతా కూడా కొంచెం ఆయిల్ పూసాను అనమాట, మరీ డ్రైగా రాకుండా. సో నా ఎక్స్పెక్టేషన్స్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయి. ఎలా వస్తాయి, పఫ్స్ ఉంటాయి కదా మనకి, సో అట్లా వస్తాయి అని చెప్పి నా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయన్నమాట. సో చూద్దాం ఎలా వస్తాయి ఏంటనేది. ఆన్ చేసాను. ఆన్ చేసి నేను ఇక్కడ బేక్ని సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ట్వెల్వ్ మినిట్స్ ఉంది, బట్ ఒకసారి చూద్దాం అన్నట్టు నేను ఓపెన్ చేశాను అనమాట. సో చూస్తే ఈ విధంగా వచ్చాయి సమోసాల్లాగా. నేనైతే మంచిగా ఉబ్బుతాయి అనుకున్నా, బట్ ఇట్లా వచ్చాయి.
సారీ, మీకు చూపించకుండానే తినేసాను అనమాట. సో నేను అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి, బట్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది, కర్రీ టేస్ట్. సో నేను పఫ్ అనుకున్నా, పఫ్ అంటే కొంచెం లేస్ లేస్గా వస్తుంది కదా అలాగా, బట్ నేను తీసుకున్న ఈ స్ట్రాప్సే డిఫరెంట్ అనమాట. సో వేరే స్ట్రాప్స్ తీసుకున్నా, ఫస్ట్ టైం ట్రై చేద్దాము అని చెప్పి తీసుకుంది. సో తెలియలేదన్నమాట ఈ స్ట్రాప్స్ ఇట్లా ఉంటాయా వేరేలా ఉంటాయా అనేది. సో ఇది వచ్చేసి సమోసా స్ట్రాప్స్ ఉంటాయి కదా సింగిల్ అట్లా అనమాట. బట్ టేస్ట్ అయితే మాత్రం హా, నాకైతే ఇప్పుడు చెప్తుంటే కూడా వాటర్ వచ్చేస్తున్నాయి తింటున్నా కానీ. సో టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది అనమాట. సూపర్.